ఉత్సవంది we have registered two cases.
పైన అట్లే
ఆ రెండు కేసెస్ అన్నది ఆ రోజున మనకి ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఆధారంగా రెండు కేసెస్ రిజిస్టర్ చేసాం. ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ గుంపులో ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎవరు చేయించారంటే పలానా పలానా వాళ్ళు చేయించి ఉండొచ్చు, లేదంటే ఇక్కడ మనకు కనపడింది ఫుటేజ్లో మాకు కనపడింది, ఇవన్నీ క్రోడీకరించి ఒక కంప్లైంట్ అనేది మా వాళ్ళు ఇవ్వడం జరిగింది అక్కడ వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. అయితే వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవ్వడం అనేది that is the first information. తర్వాత subsequently we will verify that and జెన్యున్గా మనకున్న ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అన్నది మేము చూస్తాం. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక A person, B person or C person, let us say they are not in that place, they are somewhere far away, we will not keep that name. అన్నెసరీగా ఏ పేరు సంబంధం లేని వాళ్ళ పేర్లు అయ్యి కూడా ఈ కేసెస్లో ఉంచము. సంబంధం ఉన్న వాళ్ళు ఏదైనా సరే కంపల్సరీ యాడ్ చేస్తాం. అదే అంటే ప్రూఫ్ లేకుండా ఎవరిని దీంట్లో యాడ్ చేసేది లేదు. ఎగ్జిస్టింగ్ ఒకవేళ మా పేర్లు ఉన్నాయి, మేము ఇక్కడ లేము, ఫలానా చోట ఉన్నాం, మీకు వినపడ్డది తప్పు, మీకున్న ఇన్ఫర్మేషన్ తప్పు అని అనుకున్నట్టయితే anyone can send a representation, will take that into consideration. జెన్యున్గానే దీని ఇన్వెస్టిగేషన్ అనేది ముందరికి వెళ్తుంది. యాజ్ ఆఫ్ now అయితే we are collecting all available evidence, maximum footage collect చేస్తున్నాం. డ్రోన్స్లో ఉన్నాయి, అలాగే మా వాళ్ళ హ్యాండీ క్యామ్స్ ఉన్నాయి, సీసీటీవీస్ ఉన్నాయి ఎన్ రూట్. వీటిలన్నింటి ఫుటేజ్ చూసి ఎవరైతే ఆ రోజు హై హ్యాండెడ్గా బిహేవ్ చేస్తూ గొడవలకు కారణమయ్యారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, మీరు మాత్రం ఆరోపిస్తున్నారు.
ఒక చిన్న సందులో ఉండిపోయే క్రమంలో అక్కడ స్టాంపీడ్ అయ్యే అవకాశం కూడా ఉన్నప్పుడు తోసుకుంటా ఆపినప్పుడు కూడా ఆగకుండా విధులకు ఆటంకం కలిగిస్తూ ముందరకు వెళ్ళడం అనేది that was the scenario there. దాని ఆధారంగా ఒక కంప్లైంట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. ఆయన యాజ్ now నేను చెప్పిన ఇందాక మళ్ళీ చెప్తున్నా అదే, we'll go as per facts, what is there, what has not been there అన్నది. దాన్ని బట్టి ఫర్దర్గా ఏ సెక్షన్స్ ఉంచాలి, ఏ తీసేయాలి, ఎవరు దాంట్లో ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ ఉంది ఏంటన్నది we'll go as per that. దాంట్లో
డిపార్ట్మెంట్ కంప్లైంటే కదా సార్ అది?
ఎగ్జాక్ట్లీ డిపార్ట్మెంట్ది ఆ రోజు వందలాది మంది ఇటు అటు ఇటు అటు మొత్తం అంతా కొట్టుకుంటా ఉన్నారు. అతనికి ఆ రోజు ఉన్న పరిజ్ఞానం బట్టి కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు అతను కంప్లైంట్ ఇచ్చారని చెప్పి investigation is entirely different aspect కదా. కంప్లైంట్లో ఇచ్చిన facts it might be there might be 80% truth, there might be 20% whatever he has heard. ఎవరెవరు వచ్చారు అంటే పలానా పలానా వాళ్ళు వచ్చారని చెప్పి చెప్పుండొచ్చు పక్కన వాళ్ళు. వాళ్ళు వచ్చారా రాలేదా అని వెరిఫై చేసుకున్నాం కూడా మాది కూడా బాధ్యత ఉంది కదా. So we'll go as per merits.
ఆ రోజు ముందుగానే మన లోకల్ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు శాంతి పీస్ కమిటీ మీటింగ్ విషయంలో కొంచెం నెగ్లెక్ట్ చేశారనేది వాస్తవం సార్, కరెక్టే కదా? ఎందుకంటే పీస్
అది కాదండి, ఎందుకంటే పోలీస్ పరంగా బోత్ సైడ్స్ మాట్లాడారు, మాట్లాడింది నెగ్లెక్ట్ చేసింది ఏం లేదు. If someone wants to disturb something deliberately, మైండ్లోకి అయితే మనం వెళ్ళేసి మనం చెప్పలేం కదా, పోలీసులు ఇలాగే ఉండాలి అని మనం చెప్పగలం, అంతేగాని we cannot ensure what goes on in a person's mind. So వాళ్ళు సడన్గా ఆ విధంగా వచ్చి కొంత అసంబద్ధంగా కొంతమంది బిహేవ్ చేసిన మాట వాస్తవం. దాన్ని బట్టే గొడవ అయింది అన్నది మీ అందరికీ తెలుసు. సో పీస్ కమిటీ మీటింగ్ పెట్టలేదు అన్నది it is completely false. We kept peace committee meeting, we called both sides, we spoke and we also issued certain notices also. Despite that, some people did not behave correctly. That is why we registered cases.